Pawan Kalyan గారిని అసెంబ్లీలోకి రానివ్వద్దు అనేటువంటి కృతనిశ్చయంతో వైఎస్ఆర్సీపీ ఉన్నట్టుంది. అందుకోసం ఏంటంటే ఫస్ట్ భీమవరం పైన కాన్సన్ట్రేషన్ చేశారు, తర్వాత గాజువాక పైన పోటీ చేస్తారు అని చెప్పి అక్కడేవో కొన్ని ప్రయత్నాలు చేశారు. ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తాడు ఏంటనే విషయం పైన సరైనటువంటి అంచనాకి రాలేక రకరకాలైనటువంటి ప్రయత్నాలు అయితే వాళ్ళు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అంటే ఈ ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ గారిని ఎట్లా ఎదుర్కోవాలి అనేది ఒక వ్యూహాన్ని, ఒక కసరత్తు చేశారు దాని మీద. అయితే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయం పైన ముందు నుంచి ఒక ఆలోచనతో ఉన్నారు. అందుకే ఉదయ్ శ్రీనివాస్ అని ఆయన టీ టైం ఉదయ్ని ఒక సంవత్సర కాలం క్రితమే ఆయన పిఠాపురం పంపించి అక్కడ కార్యక్రమాలు మొత్తాన్ని కూడా ఆయన ఇన్ఛార్జిగా పెట్టి ఆ కార్యక్రమాలు మొత్తాన్ని కూడా ఒక ప్లాన్ చేసుకున్నారు. వాళ్ళు ప్లాన్ చేసుకోకుండా అడ్డుగోలుగా ఎన్నికల్లో దిగేటువంటి పరిస్థితి అయితే లేదు. ఒకసారి దెబ్బతిన్నప్పుడు ఇంకోసారి అదే రకమైన మూర్ఖత్వంతోనో అమాయకత్వంతోనో దెబ్బతినే పరిస్థితులు అయితే పవన్ కళ్యాణ్ లేరు అనే విషయాన్ని అర్థమవుతానే ఉంది ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు బట్టి. అయితే ఏంటంటే వర్మ అని ఆయన ఏం చెప్పాడు, పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే ఆయన నియోజకవర్గంలో తిరగకపోయినా నేను మంచి మెజార్టీతో 1,00,000 మెజార్టీతో గెలిపిస్తానని చెప్పి ఆయన చెప్పినటువంటి పరిస్థితి. ఆయన ఎన్నికల్లో ఒకసారి గెలిచింది, ఆయన పిఠాపురం నియోజకవర్గంలో గెలిచింది ఒకసారి, ఆయన మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తా ఏవో పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. తీరా పవన్ కళ్యాణ్ గారు నేనే పోటీ చేస్తా అనేటప్పటికీ తీరా కార్యకర్తల యొక్క మనోభావాల్ని నేను దాని ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటా అని చెప్పి సన్నాయి నొక్కులు నొక్కుతున్నటువంటి పరిస్థితి. పోటీ చేస్తే పోటీ చేయొచ్చు, తప్పే ఉంది దాంట్లో. కాకపోతే పొత్తులో ఉన్నప్పుడు పొత్తు భాగస్వామిగా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసే అవకాశం అతనికి ఉండదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎలాగో పిలుస్తారు, పోయి అక్కడి నుంచి పోటీ చేయొచ్చు, తప్పేం కాదు. ఎన్నికల్లో యునానిమస్ ఎలక్షన్ ఏం కాదు కదా, పోటీ చేస్తూనే ఉంటారు సహజం. చాలామంది పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు పిఠాపురంలో, వచ్చి పోటీ చేయొచ్చు. ముద్రగడ పద్మనాభం గారు ఒక పక్కన పోటీ చేస్తానంటున్నాడు, వంగా గీత గారు ఒక పక్కన పోటీ చేస్తానంటుంది, ఈ వర్మ గారు ఒక పక్కన పోటీ చేస్తానన్నాడు, ఆడవాడు ఆయన సినిమా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ కూడా నేను పోటీ చేస్తానంటున్నాడు. అందరూ పోటీ చేయండి, తప్పేముంది. డెమోక్రటిక్ ప్రాసెస్, ఎన్నికల్లో ఎవరైనా పోటీ చేయొచ్చు, పోటీ చేస్తే తప్పేముంది. అంటే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తానంటంతోనే నిరసనలు వచ్చినాయి, అక్కడ నిరసనలు ఎగిసిపడ్డాయి అని ఒక బ్లూ మీడియాలో ప్రచారం చేయడం కోసం పనికొస్తుంది తప్ప అంతకంటే దేనికి పనికిరాదు. అక్కడ బలమైనటువంటి బలం ఉంది, బలమైనటువంటి సామాజిక వర్గ నేపథ్యం ఉంది పవన్ కళ్యాణ్ గారికి. దానికి తోడు అక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ గతంలో చివరి నిమిషంలో టికెట్ ఇస్తే 30,000 28,000 చిల్లర ఆ శేష్ కుమార్ అనే ఆమె కోర్టులో వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి ఇన్పుట్స్ ఉన్నాయి, పిఠాపురం నుంచి ఇన్పుట్స్ ఉన్నాయి, అక్కడ గెలుస్తాననేటువంటి ధీమా ఉంది. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో ఆయన యొక్క మెజారిటీ రాష్ట్రం మొత్తం సౌండ్ వస్తుంది. కనీసం 1,00,000 ఓట్ల మెజారిటీ పైన ఆయన గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి.
కాబట్టి ఏంటంటే దాన్ని తగ్గించడం కోసం వీళ్ళు చేసేటువంటి ప్రయత్నాలు, అంతకంటే వేరేం లేదు. చంద్రబాబు నాయుడు గారైనా చూడాలి, ఎందుకంటే ఏం జరుగుతోంది రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పోటీ చేయడానికి నిర్ణయించుకున్న తర్వాత ఆ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ కేడర్ నిరసనలు తెలియజేస్తుందంటే దానికి బాధ్యత తీసుకోవాలి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఏదో స్థానికుడు అంటాడు. ఎవరు స్థానికుడు? చంద్రబాబు నాయుడు గారు చంద్రగిరి నియోజకవర్గం వచ్చి ఎక్కడ పోటీ చేస్తున్నారు? ఆయన చంద్రగిరి నియోజకవర్గం నుంచి ఆయన రాలేదా? ఇప్పుడు ఆయన కుప్పం నియోజకవర్గం నుంచి పోటీ చేయట్లేదా? మంగళగిరిలో పోటీ చేయట్లేదా? లోకేష్ బాబు మంగళగిరి ఏ రకంగా మంగళగిరి ఆయనకు లోకల్ అవుతుంది? దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఉన్నాడు, ఆయన నందిగాం నియోజకవర్గం మైలవరంలో పోటీ చేసి ఇరిగేషన్ శాఖ మంత్రికి కూడా పనిచేశాడు. ఇప్పుడు మాట్లాడేటప్పుడు ఒక విధానం ఉండాలి. లోకల్ ఏంటి, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడికి ఎక్కడ పోటీ చేయాలని చెప్పడానికి వాళ్ళు ఎవరు? పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు? మాట్లాడి ఏది పడితే అది మాట్లాడి ఒక నలుగురు ఆడవాళ్ళని తయారు చేసి నోటుకొచ్చిన బూతులలో మాట్లాడిచ్చి ఎవరిని డ్యామేజ్ చేద్దామని, ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. పొత్తుల్లో ఇలాంటివన్నీ కూడా సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత ప్రధాన భాగస్వామిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా ఉంటుంది. పవన్ కళ్యాణ్ అంత గౌరవించి అంత తక్కువ సీట్లు తీసుకొని, చంద్రబాబు నాయుడు గారే చెప్తున్నారు పవన్ కళ్యాణ్ చాలా ఈ పొత్తు కుదరటానికి కీలకమైన పాత్ర పోషించాడు, ఆయన సీట్ల విషయంలో కూడా ఆయన ఎక్కడా కూడా మరి ఇబ్బంది పెట్టలేదు. ఈ రకంగా మరి పవన్ కళ్యాణ్ గారిపైన అంత పాజిటివ్ దృక్పథం ఉన్నప్పుడు ఖచ్చితంగా మరి పిఠాపురంలో పోటీ చేస్తాడనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి కూడా ఉంటుంది కదా, ఇంత పూర్వమే నిర్ణయించుకుని ఉంటారు కదా. మరి అక్కడ ఉన్నటువంటి పార్టీ అధ్యక్షుడికి లేకపోతే అక్కడ ఉన్నటువంటి పార్టీ సమన్వయకర్తకి ఆ దిశానిర్దేశం చేయాలి కదా, ఎలాంటి గొడవలు లేకుండా గౌరవప్రదంగా ఆయన ఆహ్వానించండి అనే మాట చెప్పాలి కదా. అదేం లేకుండా ఈ రకమైనటువంటి గొడవలు చేసి న్యూసెన్స్ క్రియేట్ చేసి పవన్ కళ్యాణ్ గారిని డ్యామేజ్ చేసేటువంటి ప్రయత్నాలు చేయటం అది ఎవరు చేసినా, అది చంద్రబాబు నాయుడు గారికి తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అనేది సెకండరీ. కానీ ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఒక ప్రాంతంలో పోటీ చేద్దాం అనుకున్నప్పుడు అక్కడ గౌరవమైనటువంటి ఆహ్వానం కలపాలి. కానీ పొత్తు భాగస్వామిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ రకమైన న్యూసెన్స్ చేయటం అనేది చాలా దుర్మార్గం. దానివల్ల పవన్ కళ్యాణ్ గారికి పోయేదేం లేదు. ఎవరు ఏం చేసినా కూడా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ గెలవబోతున్నారనేది మాత్రం పక్కా కన్ఫామ్. ఎందుకంటే ఇంత పూర్వం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాలు వేరు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు వేరు. ఆయన తీసుకున్న 21 నియోజకవర్గాల్లో కూడా 90% అబౌవ్ నియోజకవర్గాల్లో భారీ భారీ మెజార్టీ గెలవబోతున్నారు జనసేన పార్టీ అభ్యర్థులు. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ సీట్లు తీసుకొని తక్కువ సీట్లు గెలిచి తద్వారా పొత్తు భాగస్వాములో వేరే రాకూడదనే ఉద్దేశంతోనే ఆయన తను గెలవగలిగేటువంటి సీట్లు, తనకు బలమైనటువంటి అభ్యర్థులు ఉన్నటువంటి సీట్లు ఆయన సెలెక్ట్ చేసుకున్నారు. ఖచ్చితంగా వాటన్నిటిలో కూడా గెలిచే అవకాశం ఉంది. ఈ ఏదేమైనప్పటికీ ఏంటంటే ఈ పొత్తు సమన్వయాన్ని కోల్పోకుండా మూడు పార్టీలు బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలు కూడా సమన్వయం పాటించి, ఎందుకంటే అక్కడ కనుక పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం పార్టీ కేడర్ సహకరించకపోతే మిగతా 175 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ కేడర్ 144 నియోజకవర్గాల్లో పోటీ చేస్తుంది. అక్కడ కూడా జనసేన పార్టీ ఉంటుంది. ఆ విషయాన్ని మర్చిపోతే ఎట్లా? చూద్దాం ఏం జరుగుతుంది.